ఇక సీఎం హోదాలో రేవంత్ రెడ్డి తొలిసారి కమాండ్ కంట్రోల్కు వెళ్లారు. కమాండ్ కంట్రోల్ అధికారులతో సమీక్ష నిర్వహించి నార్కోటిక్స్ బ్యూరో పనితీరుపై ఆరా తీశారు సీఎం. నార్కోటిక్ బ్యూరోకు ప్రత్యేక బడ్జెట్ కేటాయింపు ఉంటుందన్న CM Revanth Reddy డ్రగ్స్ నిర్మూలనపై అధికారులతో అడిగి తెలుసుకున్నారు. రాష్ట్రంలో డ్రగ్స్ అనే పదం వినపడొద్దని హుకుం జారీ చేసినట్లు సమాచారం. సీఎం హోదాలో రేవంత్ రెడ్డి తొలిసారి కమాండ్ కంట్రోల్కు వెళ్లారు. కమాండ్ కంట్రోల్ అధికారులతో సమీక్ష నిర్వహించి నార్కోటిక్స్ బ్యూరో పనితీరుపై ఆరా తీశారు సీఎం. నార్కోటిక్ బ్యూరోకు ప్రత్యేక బడ్జెట్ కేటాయింపు ఉంటుందన్న CM Revanth Reddy డ్రగ్స్ నిర్మూలనపై అధికారులతో అడిగి తెలుసుకున్నారు. రాష్ట్రంలో డ్రగ్స్ అనే పదం వినపడొద్దని హుకుం జారీ చేసినట్లు సమాచారం. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ డేటా శ్రీకాంత్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ శ్రీకాంత్.
ఎస్ పవన్, మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత దరిదాపు ఐదు నెలల ప్రభుత్వ పాలన తర్వాత మొట్టమొదటిసారిగా అంటే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉన్నారు. అట్ the same time home మంత్రిత్వ శాఖ కూడా ఆయన పరిధిలోనే ఉంది. ప్రస్తుతానికి ఆ పోర్ట్ఫోలియో కూడా ఆయన ఉన్నారు. హోంమంత్రిగా బాధ్యతలు కూడా ఆయన చేతిలో ఉన్నాయి. సో మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్ర police integrated command and control centre ని ఈ రోజు మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజిట్ చేశారు. అంటే మరి ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం రేవ్ పార్టీల కల్చర్ పెరిగిపోతుంది. తెలుగు వాళ్ళ ఆనవాళ్లు బెంగళూరు రేవ్ పార్టీలో కనిపించాయి. సో తెలుగు సంబంధించినటువంటి రాజకీయ అట్లాగే సినీ ప్రముఖులు, అటు కన్నడ సినీ ప్రముఖులు, ఓవరాల్ గా సెలబ్రిటీస్ అంతా కూడా లక్షల రూపాయలు వెచ్చిస్తూ ఒక అంటే ఒక జుగుప్సాకరమైనటువంటి రేవ్ పార్టీ లాంటి కల్చర్స్ ని, పబ్ లాంటి కల్చర్స్ ని, డ్రగ్స్ ని ఉపయోగిస్తూ యువతను పక్కదారి పట్టించి జీవితాలు నాశనం చేసేటువంటి కల్చర్ పెరిగిపోతున్న క్రమంలో సో హైదరాబాద్ లో డ్రగ్స్, జీరో డ్రగ్స్ తీసుకురావాలన్నటువంటి ఉద్దేశంతో రేవంత్ రెడ్డి సర్కార్ కూడా ముందుకెళ్తోంది. సో ఇప్పటికే చాలా పబ్బుల పైన కూడా హుకుం జారీ చేస్తున్నారు. ఎక్కడ కూడా డ్రగ్స్ అన్న పదం ఉపయోగించొద్దు అన్నటువంటి ఉద్దేశంతో ముందుకెళ్తున్నారు. సో దాంట్లో భాగంగా నార్కోటిక్ బ్యూరో ఏదైతే ఉందో సో ఆ డిపార్ట్మెంట్ కి ఈ రోజు ఆ కమాండ్ కంట్రోల్ సెంటర్ కి రేవంత్ రెడ్డి వెళ్లి డిపార్ట్మెంట్ తో ప్రత్యేకంగా చర్చలు చేశారు. వాళ్ళకు కొన్ని హుకుం కూడా జారీ చేశారు. ప్రత్యేక బడ్జెట్ కూడా కేటాయిస్తాం. సో అసలు హైదరాబాద్ లో కానీ తెలంగాణలో కానీ డ్రగ్స్ అన్న పేరు వినపడకూడదు అంటూ కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అన్నటువంటి డిపార్ట్మెంట్ కు కొంత కొన్ని ఆదేశాలు కూడా జారీ చేశారు. కమింగ్ టు కంట్రోల్ సెంటర్ విషయానికి వస్తే రాష్ట్ర రాజధాని హైదరాబాద్ లో రోడ్ నెంబర్ ట్వెల్వ్ లో ఉంది. ఆల్మోస్ట్ దేశంలోనే మొట్టమొదటిసారి అన్ని శాఖల్ని కూడా అనుసంధానం చేస్తూ ఉన్నటువంటి ఒక హై ఎండ్ టెక్నాలజీతో కన్స్ట్రక్ట్ చేయబడ్డది integrated command control room, control centre. So almost ఇది ఒక ఇరవై అంతస్తుల్లో ఉంటుంది. సో ఈ కమాండ్ కంట్రోల్ మనం నిజానికి చూస్తే గనక చాలా పకడ్బందీగా పనిచేస్తుంది. హైదరాబాద్ లో ఉన్నటువంటి పోలీస్ కమిషనరేట్ కార్యాలయంతో పాటు మిగతా పరిపాలనా విభాగాలన్నీ కూడా దీంట్లో ఉంటాయి. సో ఎక్కడి నుంచి ఏం జరుగుతోంది అన్నది ప్రతి ఆ, హైదరాబాద్ నలుమూలలా ఉన్నటువంటి ప్రతి సెంటర్ కూడా దరిదాపు లక్ష సీసీ సీసీ కెమెరాలు అన్ని కూడా వీక్షించేలాగా ఈ కమాండ్ కంట్రోల్ సెంటర్ ఏర్పాటు చేస్తున్నారు. అట్లాగే ఎమర్జెన్సీ రెస్పాన్స్ లాంటివి, ఇంకా మిగతా హ్యాక్ అండ్ ఫైట్ అసిస్టెన్స్, అట్లాగే ట్రాఫిక్ కమాండ్ సెంటర్ కూడా ఈ టవర్లో ఉంటాయి. సో మొత్తానికి ఈ- ఈ- ఈ రోజు ముఖ్యమంత్రి ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో మొట్టమొదటిసారి కంట్రోల్ కమాండ్ కంట్రోల్ సెంటర్ కి రావడం, ఆ తర్వాత అక్కడ నార్కోటిక్ విభాగంతో ప్రత్యేక చర్చలు జరిపి డ్రగ్స్ పైన మాత్రం మొదలు పెట్టారు ఉక్కుపాదం మోపడానికి. రేవ్ పార్టీ తర్వాత తెలంగాణ ప్రభుత్వంలో కొంత కదలిక మాత్రం భారీగా కనిపిస్తోంది. సో దాని నేపథ్యంలో ఈ రోజు అవసరమైతే నార్కోటిక్ బ్యూరోకి ప్రత్యేకంగా బడ్జెట్ కూడా కేటాయిస్తాం అంటూ కూడా చెప్పారు. సో దీంట్లో భాగంగా ఇక్కడ నుంచి ఇంకా కూడా నార్కోటిక్ విభాగం కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ డ్రగ్స్ పై డ్రగ్స్ పైన పబ్ కల్చర్ పైన వేటు వేయడానికి ఖచ్చితంగా ముందడుగు వేయడానికి మాత్రం సిద్ధమవుతుంది రేవంత్ రెడ్డి అడుగులు చూస్తుంటే. Pavan.
Right, thank you Srikanth.